హలో అండి, చెప్పండి.
ఎస్ రమేష్ గారు, ఏంటి ఎట్లా స్వాగతిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని?
నమస్తే అండి అందరికీ.
ఎస్
ఓకే, నిన్న అంటే ఇటీవల కాలంలో గ్రూప్ 2 వాయిదా వేయాలని, పోస్టులు పెంచాలని చెప్పేసి నిరుద్యోగులు పెద్ద ఎత్తున చేసినటువంటి ఆందోళనలో డివైఎఫ్ఐ కూడా, హలో,
yes, continue please.
డివైఎఫ్ఐగా ప్రత్యక్షంగా పరోక్షంగా నిరుద్యోగ అభ్యర్థులకు మద్దతుగా నిలబడి పనిచేసినటువంటి సందర్భం ఉన్నది.
Yes
మేము కూడా అది పోస్టులు అంటే పోస్ట్పోన్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్, గత ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్రూప్ 2 పోస్టులు పెంచుతామని చెప్పేసి, గ్రూప్ 3 కూడా పోస్టులు పెంచుతామని చెప్పేసి వారు ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానాన్ని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి నిరుద్యోగ అభ్యర్థులకు మద్దతుగా మేము కూడా పోరాటాల్లో ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. దాన్ని స్వాగతిస్తూనే పరీక్షల్ని డిసెంబర్ వరకు వాయిదేస్తానన్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తా ఉన్నాం. అయితే నిరుద్యోగ అభ్యర్థులు ఇవాళ పెద్ద ఎత్తున తీవ్ర ఆందోళనలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచడం అనేటువంటి దాన్ని వాళ్ళు బలంగా కోరుతా ఉన్నారు. దాన్ని ప్రభుత్వం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఎన్నికల ముందు ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన వస్తే ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థులకు మేము పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పేసి, నిరుద్యోగ నిర్మూలన చేస్తామని చెప్పేసి హామీలు ఇచ్చి ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ వైపున చర్యలు చేపట్టాలని డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ప్రభుత్వం ఇప్పటికి జాబ్ క్యాలెండర్ విషయంలో ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా 2 లక్షల ఉద్యోగాల భర్తీ ప్రతి సంవత్సరం కూడా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి వారు ఎన్నికల హామీలో పెట్టారు. కాబట్టి దాన్ని పకడ్బందీగా అమలు చేయడం కోసం నిర్దిష్ట కార్యాచరణ ప్రకటించాలని కూడా సందర్భంగా మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని.
ఎస్, అంటే ఫర్దర్గా జాబ్ క్యాలెండర్ పై ఏం సలహాలు ఇవ్వబోతున్నారు డివైఎఫ్ఐ నుండి రమేష్ గారు?
హలో, మేము సలహాలు కాదండి, ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ప్రతి సంవత్సరం రాష్ట్రంలో ఖాళీలుగా ఉన్నటువంటి ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ ఏ శాఖలు ప్రభుత్వ శాఖలలో ఖాళీలుగా ఉన్నాయో వాటన్నిటి కూడా ఇప్పటికే చాలా ఖాళీలు ఉన్నాయి. ఉదాహరణకు విద్యారంగంలో ప్రభుత్వ పాఠశాలలో సక్రమంగా నడవాలని దాదాపు 25-26 వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత అత్యంత దారుణంగా ఉన్నటువంటి పాఠశాల విద్యారంగం, ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు లేక, సరైనటువంటి బోధన లేక ఉన్నటువంటి పరిస్థితులు. అందుకే అన్ని ప్రభుత్వ శాఖల్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటనేది వీలైనంత తొందరగా ప్రభుత్వ సమాచారం తీసుకొని జాబ్ క్యాలెండర్ లో స్పష్టంగా ఏ నెలలో ఎప్పుడు ఏ ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తాం అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి జాబ్ క్యాలెండర్ ని ప్రకటించాలి. దానికి చట్టబద్ధత కూడా కల్పించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కూడా దాన్ని హామీ ఇచ్చి ఉన్నది కాబట్టి ఆ రకంగా సంవత్సరంలో ఎన్ని ఉద్యోగ ఖాళీలు భర్తీ చేస్తారు, ఎప్పుడెప్పుడు చేస్తారనేటువంటి ఒక నిర్దిష్టమైన జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని 2 లక్షల ఉద్యోగ హామీని నిలబెట్టుకోవాలి. ఆ విధంగా ఉద్యోగాలు వచ్చేంత వరకు ప్రతి నిరుద్యోగ అభ్యర్థికి 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామని కూడా చెప్పి వారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. కాబట్టి దాన్ని కూడా అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.